హాయ్ అందరికీ. గవ్వలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. మూడు కప్పుల గోధుమ పిండికి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాము. కాస్త సాల్ట్, కాస్త నెయ్యి వేసి బాగా కలుపుకొని ఇలా ప్రిపేర్ చేసుకున్నాం చెక్కతో. తర్వాత డీప్ ఫ్రై చేసుకున్నాము. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. మూడు కప్పుల దానికి ఒక కప్పు బెల్లం తీసుకున్నాము. బాగా కరిగేంత వరకు ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని తీగ పాకం వచ్చే వరకు చేసుకున్నాం. తర్వాత డీప్ ఫ్రై అయిన గవ్వల్లోకి ఈ పాకాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలిపినాక ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా ఉంచాలి. ఉంచితే మనకి గవ్వలు రెడీ అయిపోతాయి. గవ్వలు చాలా క్రిస్పీగా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. Thank you thank you for watching.